హాయ్ ఫ్రెండ్స్, నాది ఓల్డ్ది శారీ, పాతది ఉంటే పట్టు శారీ, అది వేస్ట్గా ఇంట్లో ఉంటుందని చెప్పేసి పిల్లలకి లాంగ్ ఫ్రాక్లు కుట్టడం అని తీసానండి. తీసి కట్ చేశాను చూడండి. ఇప్పుడు దీన్ని పా మా పాపకి లాంగ్ ఫ్రాక్ కుడతాను, కటింగ్ చూపిస్తాను చూడండి. ఇది శారీ మొత్తం చూడండి, శారీ చాలా బాగుంది కదా. ఇప్పుడు మా పాపదే ఆది డ్రెస్ తీసుకొని లూజ్ కొలుసుకుందాము, బాడీ మెజర్మెంట్స్ తీసుకుందాము. లూజ్ వచ్చేసి పంతొమ్మిది ఉంది, నేను ఓవరాల్గా ట్వంటీ పెట్టేస్తున్నాను. పంతొమ్మిది ప్లస్ ఫోర్ వేస్తే నాకు ట్వంటీ పెట్టాను కదా. ఆ ట్వంటీని పెట్టేసిన తర్వాత దాన్ని అక్కడికి కట్ చేసుకుందాం. సారీ ఫ్రెండ్స్, లూజ్ పదహారు ఉంది, నేను ప్లస్ నాలుగు అంటే లూజ్ నాలుగు పెట్టాను, ఎక్స్ట్రా ఖర్చులకి అటు రెండు రెండు మొత్తం ఇరవై పెట్టేశాను. కటింగ్ చేసేసిన తర్వాత దాన్ని నాలుగు ఫోల్డ్గా వేసుకొని లైనింగ్ని లైనింగ్ నాలుగు ఫోల్డ్ వేసుకొని పొడవు లెంత్ చూసుకుందాం. లెంత్ వచ్చేసి పాపకి పద్నాలుగు వచ్చింది చూడండి ఫ్రెండ్స్, పద్నాలుగు పెట్టేసాను. ఖర్చు కొంచెం పెట్టాను. స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని అక్కడికి వేస్టేజ్ కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టాను, షోల్డర్ వచ్చేసి త్రీ పెట్టాను. మన బ్లౌజ్ టైపే, కాకపోతే ఏంటంటే దీని కటింగ్ వేరేలాగా ఉంటుంది. సంక లూజ్ అనేది కొంచెం బ్లౌజ్ కంటే కొంచెం పొడవుగా ఉంటుంది, ఎందుకంటే పిల్లలకి లూజ్గా ఫ్రీగా ఉండాలి కదా, టైట్గా ఏం పట్టేసినట్టు ఉండక్కర్లేదు కదా. అది మెజర్మెంట్స్ చూసుకుంటే సరిపోద్ది. నెక్ పొడవు వచ్చేసి ఫైవ్ పెట్టాను. పెట్టేసి షేప్ వచ్చేసి మామూలుగా క్రాస్ వి షేప్ ఇచ్చేసాను. వి షేప్నే కొంచెం క్రాస్ తిప్పాను. ఇది సంక. ఇది అయితే మనం బ్యాక్ వచ్చేసి రౌండ్ షేప్ ఇవ్వాలి కాబట్టి దాన్ని రెండు పార్ట్లు చేసుకుందాం. చూడండి, సంక అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇది నేను చెప్పేది ఏంటంటే క్రాసు మనం మామూలుగా కాలర్ నెక్ అయితే సంకకెళ్ళి క్రాస్ తీయాలి, మామూలుగా ఫ్రాక్ టైప్ కాబట్టి నెక్కెళ్ళి క్రాస్ తీయాలి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్కెళ్ళి హాఫ్ ఇంచ్ క్రాస్ తీయడం వల్ల ఏంటంటే భుజాల దగ్గర బాగుంటుంది. బ్లౌజ్కి అయితే పావు ఇంచ్ తీయాలి, పిల్లల ఫ్రాక్ అయితే హాఫ్ ఇంచ్ తీయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం దీన్ని క్రాస్ తిప్పుకుందాం కింద లూజ్ని, బా అప్పుడు నడుము దగ్గర కొంచెం బాగుంటుంది అనమాట. ఓకేనా, దీనికి నెక్ అనేది మనకి రెండు రెండు వైపులు ఒకేలా కాదు కాబట్టి కటింగ్ చేయకోకుండా దీన్ని ఫస్ట్ రెండు పార్ట్లుగా డివైడ్ చేసేద్దాం. డివైడ్ చేసేసి ముందు front part model neck cut చేసేసుకొని బ్యాక్ పార్ట్ రౌండ్ షేప్ ఇచ్చేసుకుందాం. చూడండి, నీట్గా పెట్టుకోవాలి. ఎట్లాంటి చోట మిస్టేక్ అయితే లైనింగ్ అంతా పాడైపోద్ది, బ్లౌజ్ పాడైపోద్ది పై పై పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్, చక్కగా నెక్ అనేది చక్కగా ఇచ్చేసిన తర్వాత ఇట్లా వచ్చింది, బాగుంది కదా డైమండ్ షేపు. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని పక్కన పెట్టేసి బ్యాక్ రౌండ్ ఇచ్చేద్దాం. మనం ఓన్లీ లైనింగ్ కట్ చేసుకుంటే చాలండి, ముక్క తిప్పతమే కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని దాన్ని మామూలుగా ఉంచేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని కటింగ్ చేసుకోవచ్చు, కుట్టేసి ముక్క తిప్పుకోవచ్చు.
చూడండి, నెక్ వచ్చి త్రీ ఉంది కదా, అంటే డివైడ్ చేశాను కదా, మళ్ళీ కొలతలు తేడా వచ్చినాయి అని పెట్టుకుంటున్నాను. ఇది టూ అండ్ హాఫ్ టూకే వచ్చింది, అందుకే రౌండ్ నీట్గా ఇచ్చాను. ఓకేనా? కటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ బట్టి బేస్ చేసుకొని మనం శారీలో ఉన్నదాన్ని కటింగ్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేను శారీలో ఏం చేశానంటే ఇదేమో కొంగు కొంగు అనమాట ఇది. దీన్ని ఏం చేస్తాను, ఫ్రంట్ పార్ట్కి పెడుతున్నాను. ఇటు పక్కన మనకి ఇప్పుడు ఇది ఉంది చూసారా, నీట్గా అంటే మా మామూలుగా ప్లెయిన్గా ఉన్నదాన్నేమో హ్యాండ్స్కి ఫఫ్ లాగా అంటే కుచ్చులాగా పెడదామని చూస్తున్నాను. నిండు నూరేళ్ల సహవాసంలో వేసుకుంటుంది కదా, అట్లా ఆ టైప్ ఆఫ్ కుచ్చులు పెడదామనేసి కటింగ్ చేశాను, పక్కన పెట్టేశాను. ఓకేనా? ఇప్పుడు దీన్ని బేస్ చేసేసుకొని మనం ఫ్యాబ్రిక్ని మామూలుగా నార్మల్గా అలా కట్ చేసుకొని ముక్క తిప్పేసుకుందాం. మిషన్ మీద స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను, లాంగ్ అయిపోయినా చూడండి. ఈజీగా అసలు మన పిల్లలకి మనమే స్టిచ్ చేసుకోవచ్చండి ఈజీగా ఇంట్లో. మనకి ఏంటంటే మిషన్ ఒకటి కొంచెం ఐడియా, బ్లౌజ్ ఒక్కటే కష్టం కానీ పిల్లల ఫ్రాకులు కానీ యూనిఫామ్స్ కానీ ఏ అయినా సరే కష్టం అనిపిస్తే కానీ ఒకసారి ట్రై చేస్తే అయ్యేవి ఈజీగా ఉంటాయి. అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని వచ్చి ఈ అంచుని వచ్చేసి హ్యాండ్స్కి కింద వేద్దామనేసి కటింగ్ చేస్తున్నాను. చెప్పాను కదా కుచ్చులు పెడతాను కదా, అది హ్యాండ్స్ కింద వేస్తాను చూడండి. స్టిచ్చింగ్ వీడియోలో నీట్గా మీకు అర్థమవుద్ది. అయిపోయింది కదా, కుచ్చులు పెట్టేస్తాను. ఇప్పుడు లా లంగాకి అంటే కింద కుచ్చులు పెట్టడానికి కింద ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నాను చూడండి. దీని లెంత్ కూడా తీసుకుంటే లెంత్ తీసుకొని దాన్ని బేస్ చేసేసి కట్ చేసేయడమే. అట్లా సమానంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసి అంతే అండి. మా పాప పొడవది కట్ చేసుకున్నాను. దీని కటింగ్ ఇది కుచ్చులు పెట్టడానికి అనమాట, కిందనమాట. ఇది నాలుగు ఫోల్డ్ మీద ఉందండి, నాలుగు మడతలు ఇవి చూడండి. బాగా హెవీ కుచ్చులు. ఇప్పుడు శారీ కూడా వేస్ట్ అవడం ఎందుకనేసి మా పాప కుట్టంగా మిగిలింది, ఇంకొక చిన్న పాపకు కూడా స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి ఫ్రెండ్స్. చక్కగా నెక్ని మనం చెప్పాను కదా తిప్పుకోవడం అని, ముక్క నెక్ ఎలా ఉందో మనం మే అంటే లైనింగ్ని ఎలా అయితే కట్ చేసామో దాన్ని బేస్ చేసుకొని చక్కగా నీట్గా ముక్కలా తిప్పుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టైం వేస్ట్ అవ్వకోకుండా ఈజీగా వర్క్ అయిపోద్ది. మనం ఏమైనా గోటు వేయాలంటే సపరేట్ క్లాత్ అయితే గోటు వేయాలంటే కనుక కలుపు కుట్టేసి గోటేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత మనం కట్స్ ఇచ్చుకోవాలండి. కట్స్ డాట్స్ కట్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ముక్క అనేది తిరిగిన తర్వాత సుంచులు లేకుండా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కట్స్ ఇచ్చేసుకొని ముక్కను తిప్పేసుకుందాం. మీకు నీట్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను, ఒకసారి ట్రై చేయండి. అర్థం కాకపోతే ఏమన్నా అర్థం కాకపోతే అడగండి. నేను లైనింగ్ వైపు పెట్టేసి, పట్టు కదా కొంచెం తిరగట్లేదని లైనింగ్ వైపు పెట్టేసేసి స్టిచ్ చేస్తున్నాను. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ వెళ్ళి తిప్పి ఇంకొక టాప్ స్టిచ్ చేస్తాను చూడండి. లైనింగ్ వైపు పెట్టి లైనింగ్ మీద కుట్టుబడేలాగనమాట, లైనింగ్ మీద ఖర్చు మీద.
అయిపోయింది కదా. దీన్ని ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ పెట్టేసేసి నీట్గా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేద్దాం. స్టిచ్చింగ్ వీడియో అర్థం కాకపోతే అడగండి ఫ్రెండ్స్. చాలా అసలు ఎంత గ్రాండ్గా ఉందంటే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలా వస్తాను అనుకోలేదు నేను, చాలా బాగుంది చూడండి. ఈ వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, ఏమైనా అర్థం కాకపోతే అడగండి. స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా నీట్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత సుంచులు ఏమీ రాకుండా చిరాకు లేకోకుండా స్టిచ్ చేసుకుందాం. స్టిచ్చింగ్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. సేమ్ బ్యాక్ పార్ట్ని కూడా రౌండ్ షేప్ పెట్టేసి అది కూడా సేమ్. ఇప్పుడు దీనికి చుట్టూరు మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసేద్దాం. అలా జాయిన్ చేయడం వల్ల ఏంటంటే సుంచులు రాకోకుండా మనం కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసి ఇప్పుడు మనం ఆపకుండా తొక్కేయచ్చు. ఇప్పుడు కొంచెం క్రాస్ వచ్చిన కాడ ఏంటంటే పాదం కొంచెం పైకి లేపేసుకొని తొక్కేసుకుంటే సరిపోద్ది, నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. చుట్టూరు వేస్టేజ్ని కట్ చేసుకుందాం నీట్గా. ఇలా వచ్చినప్పుడు కొంచెం క్రా ఇట్లా పెట్టుకొని స్ట్రైట్గా ఉంచుకొని వేస్టేజ్ని కట్ చేసుకుంటే మెడ అనేది ముడతలు రాకుండా. చూడండి సార్ ఫ్రెండ్స్, మనం ఎంత కరెక్ట్గా పెట్టినా కొద్దో గొప్ప అటు ఇటు జరుగుతుంటుంది కాబట్టి నెక్ మెయిన్ మెయిన్ పార్ట్లు అంటే నెక్ మధ్యలో పట్టుకొని నెక్ని స్ట్రైట్గా కటింగ్ చేసుకుందాం. వేస్టేజ్ని కట్ చేసుకుంటే మెయిన్ లుక్ చూసారా చాలా బాగుంది. దీన్ని డాట్స్ పెట్టేసుకుందాం. ఓకేనా. నేను ప్రిన్సెస్ కట్ పెడదాం అనుకున్నాను, అయితే మా పాప మరి చిన్న పాప కదా, ప్రిన్సెస్ కట్ పెట్టినా అంత బాగోదనేసి ముందు పెట్టాను. ప్రిన్సెస్ కట్ పెట్టిన తర్వాత దీన్ని ఏం చేశానంటే నచ్చలేక నాకు ఉప్పు తీసేసాను, నాకు నచ్చలేదు. ఇలా వచ్చింది. పాప ఏం పెద్ద పాప కాదు, మా పాప చిన్న పాపే. ప్రిన్సెస్ కట్ అయితే ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకుంటే కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటుంది అనమాట. నాకు నచ్చక నేను తీసేసాను. తీసేసి మామూలు డాట్స్ పోసేసాను. డాట్స్ చిన్న చిన్న డాట్స్ పోసేసాను. ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఇలా, ఫ్రంట్ అయిపోయిన తర్వాత బ్యాక్ కూడా సేమ్ ఇలా పెట్టేసి డాట్స్ పోసేసి మెయిన్ రెండు కలిపి స్టిచ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇప్పుడు దీన్ని ఇప్పుడు బ్యాక్ అయిపోయింది కదా, రెండు కలిపి జాయిన్ చేసేద్దాం. బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి జాయిన్ చేసి హ్యాండ్ స్టిచ్ చేసుకుందాం. జాయిన్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని క్రాస్ అనేది ఇందాక లేకపోతే కనుక ఇప్పుడు తీసుకోవడం, ఉంటే కనుక మెయిన్ కరెక్ట్గా కుట్టుకోవడం, అలా మన స్టిచ్చింగ్లోనే చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరిదిద్దుకుంటూ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది చాలా బాగుంటుంది. మనం స్టిచ్చింగ్లో ఏమైనా చిన్న చిన్న బ్లౌజ్కైనా సరే పొరపాట్లు వచ్చినవి మనం కుట్లోనే సరి చేసుకునేలాగా ఉండాలి ఫ్రెండ్స్.
ఎలా పడితే అలా కుట్టేస్తే మొత్తం మొత్తానికి పోద్ది. ఓకేనా, అయిపోయింది. హ్యాండ్స్ చూద్దాం. చూసారా, చాలా నీట్గా చాలా బాగుంది అసలు, చక్కగా నీట్గా ఉంది. వేసుకుంటే కూడా పిల్లలు చాలా బాగుంది. కాకపోతే పట్టు అంటే కొంచెం క్యారీ చేయడం కష్టమే కానీ. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకుందాం. కట్ చేశాను కదా, వీటిని కుచ్చి పెట్టుకుంటున్నాను. అంటే ఇవి నేను ముందే హ్యాండ్స్ టైప్లో కట్ చేయకుండా అలా స్ట్రైట్ పీసెస్ ఉంచేసాను. వాటిని కుచ్చులు పెట్టేసేసిన తర్వాత అప్పుడు హ్యాండ్ కరువు అనేది తీసాను. మొత్తం అతికిన తర్వాత కరువు తీసాను. అంటే ఆపోజిట్ మనం ఇది ఇట్టేస్తే అది అటు ఆపోజిట్ వేసుకోవాలి, అప్పుడే మనకి బుట్ట అనేది నుంచి ఉంటుంది అనమాట. చూసారా, హ్యాండ్స్కి అయిపోయిన తర్వాత దీన్ని చక్కగా దీనికి నేను పట్టు ఉంచాను కదా, ఆ పట్టు అనేది జాయింట్ చేసేసాను. మనకి మనం అన్నీ అడ్జస్ట్ చేసుకోవడం, మనం అడ్జస్ట్ చేసుకోవడంలోనే స్టిచ్చింగ్ అనేది ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అంతా మన ఓన్ తెలివి తెలివితోనే చక్కగా. దీనికి ఏం చేసిన అట్టే పక్క లైనింగ్ అతికేసాను, ఇటే పక్క ఇట్లా పెట్టేసి టర్న్ చేశాను. చూసారా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందంటే హ్యాండ్ చూడండి ఇలా. అయితే నేను లైనింగ్ లైనింగ్ అతికాను, ఇలా ఉంచుదాం అనుకున్నాను కానీ పిల్లకి గుచ్చుకుంటుందేమో పట్టు అనేసేసి కరువు తీసిన తర్వాత లైనింగ్ అటాచ్ చేశాను పట్టు దగ్గర మాత్రమే. పట్టు పీస్ కూడా లైనింగ్ ఎలా అటాచ్ చేశానో చూడండి ఫ్రెండ్స్. అవి తిప్పే పని లేకుండా లైనింగ్ పీస్లో కొంచెం క్లాత్ని కట్ చేసుకొని, టైం ఎక్కువైపోతుంది అయినా సరే ఫుల్ వీడియో మీకు పెట్టాలనేసి పెడుతున్నాను. చూస్తే ఎవరికైనా అర్థం కాకపోతే నేర్చుకుంటారని. నేను కూడా ఇలా నేర్చుకుని మా పిల్లలకి చాలా బట్టలు కుడుతున్నాను అసలు. దీన్ని రివర్స్ చేసుకోండి ఇలాగా, ఇంకట్లా ఒరిజినల్ అంటే హ్యాండ్ని కొంచెం ముడత ముడతలోకి పెట్టేసేసి దగ్గరగా పట్టుకొని దీని మీద అలా స్టిచ్ చేసుకొని తిరగలు తీసాను. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను.
చక్కగా ఇలా కుట్టేసేసుకొని తిరగలు తీసేసింది చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం చక్కగా స్టిచ్ చేసేసుకుందాం. అలా సేమ్ ఇంకో హ్యాండ్ని కూడా సేమ్, అది వీడియో పెట్టలేదు ఎందుకు లెంత్ ఎక్కువైపోతుందని, ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలాగే రెండు పక్కల అదే విధంగా స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసి హ్యాండ్ని కలిపి కుట్టేసుకుంటే తర్వాత మనం కింద టాప్ బాటమ్కి పిల్లలకి కుచ్చి పెట్టుకోవడానికి పని బాగుంటుంది క్లాత్. మనం చెప్పేదానికంటే చూస్తే అర్థమైపోద్ది ఫ్రెండ్స్ బాగా. డబుల్ స్టిచ్ దేనికైనా సరే డబుల్ స్టిచ్ చేసుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. సింగిల్ స్టిచ్ అనేది వేస్తే త్వరగా కుట్లు ఊడిపోద్ది. హ్యాండ్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. నేను ఇలా వస్తుంది అనుకోలేదు ఎంత నీట్గా, చాలా బాగా వచ్చింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఓకేనా, రెండు పక్కలు కూడా అదే సేమ్ అలా చేసేసాను. ఇప్పుడు కింద ఏమో కుచ్చి పెట్టేసుకుందాం. ఈ కుచ్చి పెట్టేస్తున్నాను, ఈ వీడియోలో ఎంత ఎక్కువైపోతుందని అంతా చూపించట్లేదు. కుచ్చులు పెట్టేసేసుకుందాం. చక్కగా కుచ్చులు అంటే పెద్దగా, అది పెద్దగా ఉంది కదా క్లాత్, సరిపోయేలాగా పెద్ద పెద్ద కుచ్చులు అంటే మనకి కుచ్చు పెద్దగా పెట్టడం, బయటికి చూస్తే అన్నీ సమానంగా వచ్చేలా అంటే లెహంగా టైప్లో కుచ్చు పెట్టాలి. ఇది కూడా చిన్నది ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు మనం కుచ్చులు పెట్టేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మనం ఫ్రంట్ వేసుకుంటాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్కి వెళ్ళి మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టి కుచ్చులు పెట్టాలి. లైనింగ్కి వెళ్ళి లైనింగ్ని పెట్టి కుచ్చులు పెట్టి ఉల్టా తిప్పడం వల్ల ఏంటంటే మీకు ఒక వీడియోలో చెప్పాను, దానివల్ల ఈ పట్టు అనేది మనం కుట్టిని మొత్తం లోపలికి వెళ్ళిపోద్ది. అంటే లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల పిల్లలకి గుచ్చుకోదనమాట నడుం దగ్గర. చూసారా అయిపోయింది. లైనింగ్ని కూడా ఇప్పుడు లైనింగ్కి వెళ్ళి పెట్టేసి కుట్టేసుకోవాలి. చూసారా, ఇంకా లైనింగ్కి వెళ్ళి పెట్టేసి కుట్టేస్తున్నాను. ఇది కూడా కుచ్చులు పెట్టేసేసి కుట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కుట్టేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది అనమాట కుట్టు. పైకి చూడడానికి ఏమో చక్కగా ఒత్తుగా ఉంటుంది, లోపలేం పిల్లలకి గుచ్చుకోదు, చాలా బాగుంటుంది. చూడడానికి కూడా గ్రాండ్గా ఉంటుంది లుక్. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇక్కడ దాకా కుట్టేసింది ఇంకొకటి. ఇప్పుడు లైనింగ్ని వదిలేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రం పట్టుకొని స్టిచ్ చేద్దాం. ఇలా కూడా లై గుచ్చుకోకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ని మట్టుకే పట్టుకొని స్టిచ్ చేద్దాం లైనింగ్ వదిలేసి. అవి రెండు పలు పట్టుకొని స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే చూడడానికి అసలు బాగోదు. లైనింగ్ కొంచెమే ఉంటుంది కదా లెంత్, ఈ చూడడానికి అసలు బాగోదు. చూడండి ఇది అయిపోయిందా.
ఇప్పుడు లైనింగ్ని వేరేలాగా అంటే ఆపోజిట్ వేసి స్టిచ్ చేద్దాం. అలా కాకుండా అప్పుడు రెండు కుట్లు కూడా లోపలికి వెళ్ళిపోతాయి. అసలు మనకి తిరగలు తీసినా కుట్లు కనిపించవు, అంటే ఉల్టాలా కుట్లు కనిపించవు, మామూలుగా కుట్లు కనిపించవు. ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది అసలు. చూసారా అసలు కుట్లు కనిపిస్తున్నాయా? ఒక్క హ్యాండ్ కుట్టు మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు అవి కూడా మా పాప గుచ్చుకుంటుంది అంటుంది, వాటికి కూడా ఓవర్లాక్ చేయాలి. హ్యాండ్కి మాత్రమే కుట్లు కనిపిస్తాయి. అంటే సంక అతికేటప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో. ఫైనల్ లుక్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా, చాలా గ్రాండ్గా ఉంది హ్యాండ్స్ కూడా. చూడండి మా పాపకి వేసాను, మా ఇంక రెండు డ్రెస్సులు కుట్టాను, మా పాపకు ఒకటి, మా మేనగోళ్ళకి ఒకటి. ఈ చిన్న పాప ఏమో మా మేనగోళ్ళు, పెద్ద పాప ఏమో మా పాప విన్ని. చూసారా ఎంత బాగుందో ఈ పాప మా పాప.